మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే సామెతల గ్రంథము పంతొమ్మిది అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట రాయబడింది. నీవు ముందుకు జ్ఞాని అగుటకై ఆలోచన విని ఉపదేశమును అంగీకరించుము. అంటే మనము ఒక వ్యక్తి జ్ఞానము కలిగిన వాడిగా మారాలా, ఒక వ్యక్తి జ్ఞాని అయి ఉండాలంటే మనం మంచి చదువులు ఉండాలా, మంచి తెలివితేటలుంటే బాగుంటుందని మనం కోరుకుంటాం. కానీ దేవుడైతే ఒక ఆలోచన మనకు చెప్తున్నాడు ఇవాళ వాక్యం ద్వారా. ఏం చెప్తున్నావయ్యా నువ్వంటే, నీవు ముందుకు ముందుకు జ్ఞానవై అగుటకు ఆలోచన విని ఉపదేశమును అంగీకరించమంటే దేవుని ఆలోచన విని ఉపదేశమును గాను నువ్వు అంగీకరించగలిగితే నీవు ముందుకు జ్ఞానివై ఉంటావు. నువ్వు మాట్లాడే మాటలు జ్ఞానంతో కూడినవై ఉంటాయి. ఆ జ్ఞానంతో కూడిన మాటలు అందరూ వింటారు, ఆలోచిస్తారు. వాటి వలన నిత్య జీవానికి వెళ్ళే ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి దేవుని పిల్లారా దేవుడు మనకు చెప్తున్నాడు. చదువు వలన లేకపోతే తెలివితేటలు లోకంలో ఉన్న వాటిని చూసుకోవటం వలన కాదు, కానీ యెహోవా వాక్యమును ఉపదేశం అంగీకరించడం వలన జ్ఞానం వచ్చిందని చెప్తున్నాడు దేవుని పిల్లరా. ఇలాంటి జ్ఞానం ఎంతమందికి అయితే లేకుండా అజ్ఞానులుగా మారిపోయి ఇతరులను బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా జీవము కలిగిన యెహోవా ఉపదేశం వినేవారుగా మారునట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయనా. భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ నా తండ్రి జ్ఞానము జ్ఞానమని పరిగెడుతున్నారయ్యా. ఎవరైతే నీ వాక్యం నేను నాయనా ఆ వాక్యాన్ని ఉపదేశమును అంగీ అంగీకరిస్తాడో అట్టివాడు ముందుకి జ్ఞాని అయి ఉంటాడని చెప్తున్నారు తండ్రి. ఎంతమంది అయితే భూమి మీద మేము జ్ఞానులమని చెప్పుకుంటూ జ్ఞానం లేక అజ్ఞానములో పరిగెత్తుతూ నరకానికి వెళ్ళిపోతున్నారు, అట్టి బిడ్డలకు నాయన నీ ఉపదేశము అంగీకరించగలిగే మనసును బిడ్డలకి మనం అడుగుతున్నావు, సహాయం చేతండి నాయన. ఎంతమంది అయితే తల్లిదండ్రులు పోగొట్టుకొని అనాథులుగా మిగిలిపోయి తండ్రి అని నీ వైపు తిరిగి ఉన్నారు, అట్టి బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేసి వారి చదువుల్లోనూ శరీర సమా శరీరానికి కావాల్సిన ప్రతి అవసరత తీర్చి మీరు మహిమ పొందమని అడుగుతూనైనా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు మీరు ఆశీర్వదించిన తండ్రి, వారికి కావాల్సిన సమస్తాన్ని ఇచ్చి పోషించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.